So hello friends, welcome to our YouTube channel Praneeth vlogs two zero five I. So guys, నేనైతే చేతులు కొట్టాను గాయస్. ఏడే అదే నవనీత్ వ్లాగ్స్ టూ. అవును, నీ నంబర్ ఏంటి?
I'm Steve.
ఇడ్డ పోతుంది, ఇడ్డ పోతుంది. వద్దురా, వద్దురా, ఒరే వద్దురా, వద్దురా, వద్దురా.
అంత ఓవర్ యాక్షన్ వద్దు బ్రో. రా, అదిగో పడవ ఇచ్చాను, నా వెనకాల ఫాలో అయిపో.
ఏంటిది? కాదు, నీ అంత ప్రొఫెషనల్ కాదు నేను. సాయిరామ్, సాయిరామ్, నీ అంత ప్రొఫెషనల్ కాదురా నేను.
ఓడి అమ్మరే మోన్స్టర్ రా. తిప్ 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 రా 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 రా.
ఏ అక్కడ
నీకంతే రే, నీ బండి ఎక్కరా. సో గైస్, మా తమ్ముడు బండి గైస్. ఒరే
నీ అంత కాదురా.
వచ్చింది గొర్రె. బస్సు నా వెనకాల ఫాలో అవ్వమన్నాను, నీ వెనకాల నేను ఫాలో అవడం కాదు. దా
నీ అంత ప్రొఫెషనల్ కాదురా. నువ్వే
వచ్చేదంగా ఆకుపాకు కరివేపాకు వేసుకున్నావా? వద్దులే, అసలు సీరియస్ మ్యాటర్ ఇది, నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
నాను గైస్, మనీ గారు చూడండి ఎంత స్పీడ్ వెళ్తున్నాడు. ఏ సా వద్దురా సా,
ఈడెక్కడ ఉన్నావు చూసుకోవచ్చా? కాంపిటీషన్ పెట్టుకోవచ్చా? నేనే ఫస్ట్ వెళ్తా.
అంత వద్దులే, నేను అంత ప్రొఫెషనల్ కాదు.
గాయస్, ఇక్కడ ఏదో టన్నులు ఉంది, దాంట్లో మా తమ్ముడు వెళ్తాను. అది లోతులోకి ఉంది, అటు సైడ్ వెళ్ళకు.
అవును, నేను రాస్తాను నేను.
విలేజ్ దొరికేసింది గాయస్.
గొగ్గ గిగ్గి గుగ్గి గగ్గి గుగ్గు గుగ్గు.
ఎంజాయ్ ఫుల్ పండుగ గాయస్. అదిగోండి ఒక ఇల్లు కనబడ్డది గాయస్. ఇంక ఈ విలేజ్ మనం ప్రొటెక్ట్ చెయ్యాలా.
ఎందుకని నీకంతా?
సో గాయస్, బోట్ తీయడం అయితే కష్టమైపోతుంది అనమాట. ఆ బోట్ వచ్చేసింది. ఇప్పుడు విలేజ్ అంతా దోచుకున్నాం.
అమ్మా
దోచుకుంది తీసుకో, తీసుకుంది దాచుకో. అదేదో పాట ఉంటుంది గైస్, పాట వాళ్ళు విన్నారంటే మామూలుగా ఉండదు.
నాకు ఇది గోళంగాన్ని గెలకాలం వేస్తుంది నాకైతే వదిలే. నేను మంచి. అవును, నువ్వు ఇల్లు ఎక్కడ కట్టుకున్నావు అప్పుడు?
ఇందాక సో గైస్ దొరికిందల్లా దోచుకుంటున్నాను. Guys diamond,
ఉడ్డి అమ్మరే ఎక్కర్రా
ఫైవ్ డైమండ్ గైస్.
రే ఎక్కర్రా
వచ్చే వచ్చే చెప్తా. లూటింగ్ మనకు మామూలుగా లేదు ఈ విలేజ్లో.
చూపి.
అలాగే నీకు ఒకటి ఎత్తున్నాను చూడు, రెండు ఎత్తున్నాను.
వదిలే ఒకటి చచ్చిపోతాను నేను. ఏ
దొరికింది గాయస్. అబ్బా దీంట్లో కూడా
ఎస్ ఎక్కడున్నా?
దోచుకుంది, తీసుకో తీసుకుంది దాసుకో అన్నట్టు బతుకుతున్నాను. బాసు తమ్ముడు నువ్వేం లూట్లు కట్ట కలెక్ట్ చేయకు బాబు, నేను కలెక్ట్ చేస్తాను.
జింగు చిక్కు జింగు చిక్కు జింగు చిక్కు జింగు చిక్కు.
వావ్ టోటల్ మన దగ్గర ఇప్పుడు సిక్స్ డైమండ్స్ ఉన్నాయి గాయస్.
గాష్ గాష్ అన్నట్టుంది. వీడెవడో బావి కట్టుకున్నాడు రా ఇల్లు. అబ్బా టూ డోర్స్ సరిపోయింది. వీడి మొహానికి వీడు ఒక సెక్యూరిటీ. వీడికి
ఎక్కడున్నావు గాయ్?
ఇంటిలో ఉన్నాను. ఇంకెక్కడ ఉంటున్నాను?
మేము ఇంటికాడే ఉన్నాంలా.
దొరికింది.
సో గాయస్ మనకైతే మామూలుగా దొరకట్లేదు గాయస్.
ఎందుకులే పాట్ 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 పాట్
జిగ్గు బాగుందా గాయస్? నా పాట ఎలాగుందో చెప్పండి గాయస్. ఫస్ట్ మనం ఫుడ్ తినాలి. ఫుడ్ లేదు, బుడ్డు లేదు. అదే ప్రణయ్ ఒకసారి నేను చూడరా.
ఫుల్ ఆడమన్నది
లేదు బ్రో, చెస్ట్ ప్లేట్ ఒకటి. నా దగ్గర సిక్స్ డైమండ్స్ ఉన్నాయి, త్రీ గోల్డ్ ఉంది, టూ ఐరన్ ఐరన్ ఉంది.
నాకు
మనం full rich bro. So mining guys, ఇక్కడ విచిత్రం ఏంటంటే మైనింగ్ చేయకుండానే మనకి సిక్స్ డైమండ్స్ అయితే దొరికేసాయి గాయస్. హెల్మెట్ ఇచ్చాను బ్రో, వేసుకున్నావా బ్రో? గాయస్ ఇంకా లూటింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనుకో. సో మొత్తం అంతా లూటింగ్ నేనే.
సో గాయ్స్
సో తమ్ముడు ఒకసారి వెనకమాల బ్యాక్ సైడ్ చూడు.
ఓ
ఈ ఐరన్ రా ఏటనుకున్నావు కొట్టానంటేనే.
అడుక్లే.
సో గాయస్ నేను వచ్చేసి పైన తీసుకున్నాను అనమాట. మనం ఎప్పుడు పెద్దోళ్ళమే కదా,
అయ్యా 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 అయ్యా
ఫుడ్ మెయిన్. ఫుడ్ తీసుకో, నీ దగ్గర ఫుడ్ ఉందా బ్రో?
లేదు.
బ్రో నువ్వు వుడ్ కలెక్ట్ చేస్తున్నావా బ్రో?
ఉంది ఉంది లేదు.
వుడ్ కలెక్ట్ చేయి బ్రో, ఎందుకు బ్రో? సో గాయస్ మా తమ్ముడిని అయితే వుడ్ కలెక్ట్ చేయమని పంపించేశాను. నేను వచ్చేసి
కాబుల్స్టోన్
కాబుల్ స్టోన్ కలెక్ట్ చేస్తాను. దాని పేరు పలకడం రాలేదు నాకు అప్పటికప్పుడు. సో గాయస్ మనం రిచ్ కాబట్టి వచ్చినట్టే మనం కాబుల్ స్టోన్ ఐరన్ స్టోన్ చేస్తున్నాం.
అబట్టా హాయ్ గాయ్స్, మనమైతే
వుడ్ కలెక్ట్ చేస్తున్నావా ప్రణీత్?
ఎందుకంటే వెళ్ళిపోవాలి వెళ్ళిపో. రే బాయా బాయా
గాయ్స్, లోపలికి అయితే తవ్వుకుంటూ వచ్చేసాను. మనకు ప్రస్తుతానికి సరిపోతాయి. సో గాయస్, మన ఇల్లు అయితే అప్గ్రేడ్ చేయాలనుకుంటున్నాను నేను. సో మనం ఇంకా ఏ ఓ పడ్డాను.
బాబు ఒరే, ఇప్పుడు ఇది ఎలా బ్యాక్ రావాలరా అసలు? ఎందుకు? సో గైస్ ఓకే, మనమైతే చిల్ తీసుకోవచ్చు.
సో తమ్ముడు గాయ్, వేర్ are you?
ఎక్కడున్నా? ఎక్కడ ఎక్కడున్నా నువ్వు?
మన ఇంటి దగ్గర ఉన్నాను. వచ్చే వచ్చి తొందరరా.
జింజికి జింజికి జింజి. అవును, మన ఇల్లు మన ఇల్లు ఎక్కడ ఉంది?
హాయ్, what is the glitch యార్?
సో గైస్ నేనైతే అవును ఎక్కడుందిరా ఇల్లు?
ఒరే, నీ వెనకాల గోళ్ళం పరిగెడుతున్నాడు రా, గొల్లం మీద.
ఒడ్డి అమ్మరే ఎరా
తొందరగా నీ వెనకాలకేనంటావా? కొద్ది స్పీడ్గానే వస్తున్నాను. ఎరా బ్రో, ఎవరి దగ్గరికి రా?
దూండు కట్రా, దూండు కట్, దూండు కట్, దూండు కట్.
దూరమా
ఏ తీసుకోకు తీసుకోకు నాది.
పడ్డాడు,
ఓకే గైస్,
కొట్టాను గాయ్స్, అయిపోయింది.
నేను చేయడు నేను చేయడు.
అమ్మయ్యా.
అవును మన పాత ఇల్లు ఎక్కడ ఉందిరా?
సో గాయ్స్, నేనైతే పోయాను మనం.
దొరికిందిరా పాత ఇల్లు. మన ఇల్లు మన ఇల్లు అయితే దొరికింది. సో గైస్ మన అయితే అయ్యాడు. ఏమో ఎందుకు పోయాడు తెలియదు.
నా సామాన్లు కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాలి. ఆడు నా మీద ఇంకా కోపంగానే ఉన్నాడు అనుకుంటున్నా.
లేడు, ఎప్పుడు పోయాడు పంపిస్తా.
లేదా ఆడు ఎక్కడా ఉన్నాడు.
సరదాగా ఉన్నా.
సరే ఉండండి గాయ్స్, ఆడి మీద నన్ను రివెంజ్ తీయించుకోవాలి.
అక్కడ ఉన్నాడు.
ఆడికి వెళ్ళి గుండెలు రాదు. పరిగెట్టరే.
అయిపోయింది. అలా
ఏడు
జింగి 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 నీవైపోతాడు.
అద్దు గుబ్బొచ్చేసాడు ఆడు.
ఎలా కుట్టిర్రా.
ఎగురురా.
సో గైస్ ప్రతిసారి ఎందుకు వస్తున్నా అర్థం కావట్లేదు మన ఇల్లు ఇది. సో మన ఇల్లు అయితే డాడీ నేనైతే మర్చిపోయా.
అమ్మయ్యా గాయస్, నన్ను కొట్టడానికి అయితే వచ్చేసాడు అనమాట గొల్లంగడు. ఒరే గొల్లం, ఎక్కడున్నారా?
అగ్గు నీ అయిపోతున్నాడు.
ప్రణీత్ చూడరా, గొల్లంగాడు ఎక్కడున్నాడు?
అదిగో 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 నీవైపోతున్నాడు, నీవైపోతున్నాడు.
నేను టూ గే టూ డోర్స్ ఉంటాయి కదా. ఒరే గుచ్చుకుంటుంది ప్రణీత్ చూడు, అదిగో దొరుకుతుంది. రారా రారా పనికి మాలి దద్దమ్మ.
అరే చెడుస్తుంటే ఏమవుతా?
సర్వీస్ ఉన్నా సరే అయిపోద్ది మనకి.
తిన్నా తినరా ఇంకా.
తినడానికి ఎక్కడున్నాడు రా ప్రణీత్ చూడరా.
అది గల్లం బాబాయ్
తింటే ఏమవుదు. ఒకటి ఏమో పైకి ఎక్కాడేట్రాడు.
మినిమాకి ఎక్కాడు, మినిమా ఎక్కాడు. గల్లం బాబాయ్ గల్లం బాబాయ్ గల్లం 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 బాబాయ్.
అయ్ ఆహా అదేం సూపర్. ఒరే
ఇప్పుడు నా పక్కన ఉంటు కావాలంటే నేను దగ్గర తీసుకొచ్చేస్తాను.
ఒరే ఐరన్ నాది.
మంచి ఇల్లు ఇలా చేసు.
అది
ఇప్పుడు వద్దురా ప్లీజ్ రా, ఒక్క దెబ్బకి నా బోదంతా పోయిందిరా.
ఎలాగి మరి నా ఐరన్ ఐరన్ ఫస్ట్, పువ్వులు కాదు బ్రో. ఐరన్ ఐరన్ ఇస్తావా?
ఆగెత్తున్నా ఆగెత్తున్నా ఆగెత్తున్నాను.
నా చేతిలో ఏముందో చూడు. ఎయిట్ ఫైవ్ వచ్చిందా
ఇప్పుడు ఏ ఇక్కడ ఒక బ్లాక్ మిస్ అయింది. ఇప్పుడు వదిలేస్తున్నా.
చూడు.
వదిలే, సారీ తగిలింది.
సో గైస్ నా అదైతే అప్గ్రేడ్ చేసుకుంటున్నాను అనమాట. సో చూసండి నేను ఎలాగైతే అప్గ్రేడ్ చేసుకుంటున్నాను. సో నేను వచ్చేసి స్పీడ్గా వస్తున్నప్పుడు అయితే పడిపోతున్నాను అనమాట, అందుకని ఇలా పెట్టుకున్నాను. పక్క నుంచి ఎక్కడానికి ఉంటుంది అనుకోవచ్చు గైస్, కానీ మన సేఫ్టీలో మనం ఉండాలి, అందుకని ఇలా పెట్టుకున్నాను.
ఇది మనం ఓపెన్ చేసి ఇక్కడ పెట్టుకుంటే
ఇలా పెట్టుకొని ఇలాగ వచ్చేసి ఇలా వెళ్ళిపోయాను. సో గాయస్ నా ఇల్లు చూడండి ఎంత ఎక్కువ ఉందో.
చాలా
సో నా ఇల్లు వచ్చేసి అప్గ్రేడ్ చేసుకోవాలనుకుంటున్నాను.
చాలా సేఫ్
సో నేను దానికోసం.
ఉంది నా ఇల్లు.
సో గాయస్ నైట్ అయిపోతుంది అనమాట, మనం తొందరగా ఇంటికి వెళ్ళిపోయి చక్క చక్కగా పడుకొని తొందరగా వచ్చి కాబుల్ స్టోన్ కలెక్ట్ చేసుకొని గాయస్ మనం.
అయినా
సో గాయస్ మా దగ్గర ఫైవ్ ఐరన్ ఉంది. మా తమ్ముడు కదా నేను వుడ్ కలెక్ట్ చేసుకోవాలి, వుడ్ కలెక్ట్ చేసుకోవడానికి ఇవ్వాలి.
ఆర్డినరీ అంతా లోపల ఆడుతున్నా, కొంచెం కొంచెం చేసుకుంటా. ఉప్పు చాలు.
సో గాయస్ నేనైతే పడుకుని పోయాను అనమాట. తొందర పడుకోరా మళ్ళీ వీడియో.
ఫోర్ సిక్స్ అయితే చేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఓకే గైస్, ఎదిగబడి ఇప్పుడు కూడా పైన నా పైన ఉన్నాడు ఈడు, నా పైన ఉన్నాడు. అక్కడ మంచి వేడిపోయి అది ఇరిగిపోయి నా మీద పడిపోతాడు. అద్దెగట్లు అక్కడ ఉన్నాడు. అదే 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 ఏ ఏ
ప్రణీత్, నీకు ఒక గిఫ్ట్ ఇస్తాను ఒకసారి.
వస్తా ఏ
నీకు ఇద్దాం అనుకుంటున్నాను కదా, కొన్ని ఒకటి చంపేశాను.
వస్తా వస్తా సారీ, అది సార్ అక్కడైతే ఎట్టేసా ఎడి. ఓ thank you thank you.
అదిగో వెళ్ళి వుడ్ కలెక్ట్ చేద్దరు. ఉర్రి creeper creeper creeper.
So guys, ఇలా అయింది, అది వచ్చింది వెనకాలే.
స్పాన్ పాయింట్ పెట్టుకున్నాను, అందుకే అమ్మ పెట్టుకున్నావు కదా. ఓకే
నీ అక్కడ ఎప్పుడో ఇప్పుడు నుంచి కెనిమీరా నువ్వు ఏంటి?
ఒర్రే. సో గాయస్, నేను వచ్చేసి క్రీపర్ గాడికి ఒక సమాధి అయితే కట్ చేయను అనమాట.
నాకేమీ అవ్వలేదు.
వెళ్ళి చూడు ఒకసారి, క్రీపర్ గాడికి ఒక సమాధి కట్టాను.
నేను చంపాలి ఫస్ట్.
ఏ
పేపర్గానే ఎత్తాడు, నేను చచ్చిపోతే నాకు యాక్టివిటీ ఏంటి
బ్రో వెళ్ళి చూడు బ్రో ఒకసారి, ఎక్కడున్నావు?
ఏంటి ఎన్ని బాధ ఏంటి?
వెళ్ళి చూడు. ఇదిగో కోళ్ళు, ఎయిట్ కోళ్ళు దొరికింది ఆడి వల్ల. ఇక్కడ పేలడం వల్ల ఇలా మైండ్ చేసుకుంటూ వెళ్తే చూడు లప్పీస్.
Wow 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 super super రాని నువ్వు. ఒరే ఇక్కడ ఏంటిది కాపర్ దొరికింది.
అందుకే ఆడికి సమాధి కట్టాను. సో గాయస్, ఆడికైతే సమాధి కట్టాను గాయస్.
ఓకే అది చెప్పుకున్నాను.
ప్రణీత్, నువ్వు వెళ్ళి కలెక్ట్ చేసుకుని రారా.
రెడీ ఆగరా, నీకోసం ఇక్కడ చేర్ చేస్తున్నాను నీకోసం. మినిమం కామన్ సెన్స్ లేదా? నీకోసం ఇలా దాడి చేస్తున్నాను. చెప్తాన్రా చెప్తా. పోనీ పోనీ పరుగులు తీ పరుగులు తీ పరుగులు తీ ఉడకలు వెయ్యి. ఎక్కడ మనకి కోసం ఉంది కాబట్టి చిక్కు చిక్కు
సో గాయస్, మనం మైనింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇది అసలైన మన మన మైనింగ్ కాదనమాట, కానీ మనం ఇదే పెట్టేసుకున్నాం, తప్పలేదు, ఎందుకంటే క్రీపర్ సాటిస్ఫాక్షన్ కోసం.
అది కలర్
సో గాయస్, మంచి పని అయింది ఇక్కడ తోకుంటూ వచ్చి.
ఇది మనకి పనికి రాదురా. ఓ మనకి పాకరా.
గాయస్, కోల్ అయితే దొరుకుతుందన్నమాట.
ఏంటి కోళ్ళు మళ్ళీ దొరికిందా?
Oh yes. So guys creeper గడికైతే నేను డైమండ్ ఉంటే డైమండ్ సమాధి అయితే కడతాను అనమాట. కోల్ బ్లాక్స్ ఎక్కువ ఉంటే కోల్ బ్లాక్స్తో కడతాను, లప్పీస్ బ్లాక్స్ ఎక్కువ ఉంటే లప్పీస్ కడతాను గైస్. ఎందుకంటే ఆడి వల్ల నాకు twenty twenty plus eight twenty eight diamond twenty eight coal దొరికింది గైస్.
ఎందుకు ఇది సమాధికి డైమండ్ కోళ్ళు ఏంటి లాపీస్ అదే కోళ్ళు.
సో గాయస్ నేనైతే చెప్తున్నాను కదా, ఆడి వల్ల నాకు ఏదైతే దొరికిందో ఆడితో ఆడికి అదే ప్లేస్లో సమాధి అయితే కడతాను. ఇది మాత్రం పక్క. ఏంటిది?
అమ్మ దానైనా ఇట ఇటు నీ బాధ నీ బాధ వీడు వేయడం చూస్తున్నారా
ఒరే ప్రణీతు, నీకేం చెప్పాను రా? ఒరే వుడ్డు కలెక్ట్ చేయరా
చేస్తున్నారా ఎందుకురా దానికి చేయరా. అయ్యి నా దగ్గర ట్వంటీ ఎయిట్ ఉంది. ఏ ఇప్పుడు వుడ్ కలెక్ట్ చేసుకుని ఏం చెప్తాం, ఏం చేస్తాం అసలు?
చెప్తాను.
నా అవసరాలకే బోలను ఉన్నాయి.
ఎంత కలెక్ట్ చేసావు ఇప్పుడు వచ్చి వుడ్డు
నువ్వు చెప్పు, చేసాను
చెప్పరా, ఎంత కలెక్ట్ చేసావా?
నువ్వు చెప్పుకో.
One stack. So guys మా తమ్ముడు కలెక్ట్ చేసిందైతే నేను అనుకుంటున్నాను వన్ స్టాక్
చెప్పుకో. అది కూడా అంత కాదు. తను టూ యాడ్ చేయి
థర్టీ ఫోర్.
అంత.
నేను ఎంత కాబుల్ స్టోన్ కలెక్ట్ చేసాను తెలుసా?
One lakh one stack stack.
చూపిస్తాను చూడు. Two stacks plus twenty five plus forty four.
అమ్మా అమ్మా అమ్మా
Coal అయితే చెప్పక్కర్లేదు, స్టాక్ దగ్గరికి వచ్చేస్తుంది.
అంత
థర్టీ. అమ్మ బాబోయ్, ఇప్పుడు నేను ఇక్కడ ఇరుక్కుపోయాను. వచ్చేసానులే, వచ్చేస్తున్నాను పైకి.
ఫుడ్ ఇయ్యడే మరింత లోత.
ఇంత లోతుకి ఇంత తవ్వక ఇప్పుడు బ్రేక్ అయిందిరా. థర్టీ త్రీ కోల్ ఉంది, ఇంకా కింద కోల్ ఉంది. వెళ్ళి వెళ్ళి
రే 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 ఏం లేదు.
పికాక్స్లు చేసుకొని రావాలి. వుడ్ ఎంత కలెక్ట్ చేసావు ఎలాగిచ్చా నాకు? మన ఇల్లు అప్గ్రేడ్ చేయాలి.
నిన్నయ్య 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 నేనయ్యను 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 నేనయ్యను. గైస్ వాడైతే ఏదో పని మీద వేరే కూడా వెళ్తున్నాడు. అవును జస్ట్ ఓకే చాలా మంది నుంచి ఉన్నాం మనం గాయస్. గ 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 జిక్కు ఏ జిక్కు జిక్కు. మనకైతే వుడ్ వచ్చింది ఫిఫ్టీ దిక్కు. మనమైతే ఇంకో పది కలెక్ట్ చేసి నాలుగు కలెక్ట్ చేసామంటే స్టాక్ దిక్కు.
ప్రణీత్ నీ దగ్గర స్టిక్స్ ఉన్నాయా?
లేవు, ఉన్నాయి, ఫోర్ ఉన్నాయి. కావాలా?
వద్దులే చేసేస్తాను. సో గాయస్ పికెక్స్లు అయితే ఎన్ని ఎన్ని పడితే అన్ని చేసేస్తాను, ఎందుకంటే మనం ఇప్పుడు మైనింగ్కి వెళ్ళబోతున్నాం. సో ప్రణీత్ నేను వచ్చేసి మైనింగ్కి వెళ్తున్నాను, నువ్వు వుడ్ తొందరగా కలెక్ట్ చేయి.
నో, వెళ్ళకో వెళ్ళకో. అవునే
ఇవన్నీ ఉన్నాయా? వావ్ గాయస్ నాలుగు పికెక్స్లు అయితే ఉన్నాయన్నమాట.
స్టాక్కి దగ్గర ఉన్నా. Fifty six, fifty seven, fifty eight, fifty nine,
so guys iron కాబట్టి అది స్పీడ్గా వెళ్ళిపోయాం.
sixty,
ఇది కాబుల్ స్టోన్తో చేశాను అందుకని ఇది కొద్దిగా
sixty one. ఒరే stack and four sixty eight.
వుడ్డా. Wow super రా ప్రణీత్, నైస్. తొందరగా కలెక్ట్ చేయి బ్రో,
Bro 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 sorry రే, హెల్త్ పోయిందిరా, హెల్త్ పోయిందిరా, ఫుడ్ లేదురా.
stack దాటేసింది కదా. పోతే పో,
ఫుడ్ ఇప్పుడు నా ఫుడ్ పోయింది, పోయింది, అయిపోయింది, నా బతుకు అయిపోయింది, నా బతుకు అయిపోయింది.
నా దగ్గర ఫోర్ ఉంది అంతే. నైట్ అయిపోతుందా బ్రో చూడు.
అవును
బ్రో బ్రో నేను వచ్చా
తొందరగా తొందరగా. ఓడి అమ్మోడే నైట్ అయిపోతుందిరా.
లగెత్తరా.
చాలా చిన్న చిన్నదంటే చిన్న టైం ఉంది, తొందరగా వచ్చే, అలా తొందరగా రావాలి. అంత స్పీడ్ వస్తే అంత మంచిది, నిజం చెప్తున్నా, ఎంత స్పీడ్లో వస్తే అంత మంచిది. Okay bro.
so Guys ఈడొస్తే లక్కీ అనమాట, ఈడు కింద ఉంటాడు, నేను వచ్చేసి పైన, అది కూడా ఇరుకు రూమ్లో.
అరే అనియా ఒకసారి చిన్న బ్లాక్ తీస్తావా?
పడుకోరా,
నిజమేద్దాం, ఈజీగా ఇద్దరం కలుసుకోవచ్చు. అక్కడ తీసే,
నీ దగ్గర ఉంటాను,
అక్కడ తీ.
పడుకోరా నువ్వు.
హలో రే, ఎవరు రమ్మన్నారా? నాకున్నది హాఫ్ బ్లడ్ రా.
ఒరే అదేట్రా ఇది బ్లాక్స్ ఉన్నాయి.
ఏ
ఒరే నేను పైకి ఎప్పుడు
ఏ బేటే ఆగు, ఎలాగోలా ఆగు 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 ఆగు, అలా వెళ్ళిపో, అలా వెళ్ళిపో, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఒరే
ఒరే పడుకోవాలి ఆగు,
మరి నాకు లై నా టార్చ్ తీస్తాడు.
పడుకో,
తీరా ఈ బ్లాక్స్ కానీ నాకు ఇబ్బంది పడతాయి.
లేచినప్పుడు చూద్దాంలే.
అయ్యి అయిపోయింది. సో బాయ్ గైస్, సబ్స్క్రైబ్ చేయాలి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
పార్ట్ టూలో అయితే కలుసుకుందాం.
ఓ ఉంటాను మరి నెక్స్ట్ వన్.